రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు సమీపించిన ప్రస్తుత పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీతో తన పొత్తు ప్రయత్నాలను మరింత ముమ్మరం చేశారు చంద్రబాబు నాయుడు. TDP Janasena కూటమిలో BJP ని చేర్చుకోవడానికి విశ్వ ప్రయత్నాలు సాగిస్తున్నారు. అటు Janasena సైతం ఇదే కోరుకుంటుంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఒంటరిగా ఎదుర్కోలేమంటూ ఆ పార్టీ అధినేత Pawan Kalyan ఎప్పుడో తేల్చేశారు. BJP తో మిత్రత్వం కొనసాగిస్తూనే తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. ఉమ్మడిగా YSRCP ని ఎదుర్కొనబోతున్నారు. BJP రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా TDP Janasena తో కలిసి ఎన్నికలకు వెళ్లడానికి సంసిద్ధతను వ్యక్తం చేశారు. బహిరంగంగానే ఆమె పొత్తు వ్యాఖ్యలు చేశారు. పొత్తు ప్రయత్నాల్లో భాగంగా చంద్రబాబు ఇటీవలే ఢిల్లీ వెళ్లొచ్చారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కలిశారు. ఇప్పుడు ఈ రెండు పార్టీల మధ్య పొత్తు వ్యవహారం ఓ కొలిక్కి వచ్చినట్లే కనిపిస్తుంది. BJP తో సీట్ల పంపకాల వ్యవహారంపై చంద్రబాబు ఎట్టకేలకు తెరదించారని సమాచారం. Janasena BJP తో కలిసి తెలుగుదేశం పార్టీ మహాకూటమిని ఏర్పాటు చేయడం దాదాపు ఖాయమైందని చెబుతున్నారు. BJP తో పొత్తుపై ఈ నెల 21వ తేదీన చంద్రబాబు నాయుడు ప్రకటన చేసే అవకాశం ఉంది. వీలైతే చంద్రబాబు, Janasena అధినేత Pawan Kalyan, ఏపీ BJP అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరితో కలిసి ఉమ్మడిగా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి మహాకూటమిని ప్రకటిస్తారని చెబుతున్నారు. పొత్తులో భాగంగా BJP Janasena లకు కలిపి 30 అసెంబ్లీ, 10 లోక్సభ స్థానాలను కేటాయించాలని చంద్రబాబు నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఈ 30 అసెంబ్లీ, 10 లోక్సభ స్థానాలను BJP Janasena పంచుకోవాల్సి ఉంటుంది. అసెంబ్లీ కంటే కూడా BJP అధికంగా లోక్సభ స్థానాలను కోరుకుంటుంది. ఈ 10 లోక్సభ నియోజకవర్గాల్లో 7 లేదా 8 స్థానాల్లో BJP పోటీ చేసే అవకాశం ఉంది. 10 వరకు అసెంబ్లీ స్థానాలను తమకు కేటాయిస్తే చాలని BJP ప్రతిపాదించినట్లు చెబుతున్నారు. మిగిలిన 20 అసెంబ్లీ స్థానాల్లో Janasena అభ్యర్థులు పోటీలో ఉంటారు. వారికి TDP, BJP మద్దతు ఇవ్వాల్సి ఉంటుంది. పురంధేశ్వరి రాజమండ్రి లోక్సభ స్థానం నుంచి పోటీ చేయడం దాదాపుగా ఖరారైందనే ప్రచారం జరుగుతుంది. అసెంబ్లీ కంటే లోక్సభకు వెళ్లడానికే ప్రాధాన్యత ఇస్తున్నారని అంటున్నారు. అన్నమయ్య రాయచోటి జిల్లాలోని రాజంపేట నుంచి ఉమ్మడి Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి నల్లారి కృష్ణకుమార్ రెడ్డి బరిలో నిల్చోవడం ఖాయంగా కనిపిస్తుంది. YSRCP రెబల్ ఎంపీ రఘురామకృష్ణంరాజు ఈ దఫా BJP అభ్యర్థిగా పోటీ చేస్తారని తెలుస్తుంది. నర్సాపురం లోక్సభ నుంచే ఆయన BJP తరపున ఎన్నికల బరిలో దిగుతారని తెలుస్తుంది. అనంతపురం లేదా హిందూపురం లోక్సభ సీటుపై BJP జాతీయ కార్యదర్శి వై సత్యకుమార్ పోటీ చేస్తారని చెబుతున్నారు.